ఇది దైవజనులు హోసన్నా మినిస్ట్రీస్ జాన్ వెస్లీ గారికి మాత్రమే, నా ప్రియ క్రైస్తవ సోదరులకు కాదు, వారి మనోభావాలు కించపరచుటకు కాదు. గమనించగలరు. ఈయన ఏం మాట్లాడారో ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కడం మర్చిపోకండి. అలాగే నా థియాలజీ స్టడీ నిమిత్తమై మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడిగాను. ఆ స్టడీకి సమయం దగ్గర పడుతుంది. కావున సహాయం చేయదలిచిన వారు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కు మీ విలువైన సహాయాన్ని అందించవలసిందిగా కోరుచున్నాను.
యేసు ప్రభు పుట్టినప్పుడు పాలస్తీనా ప్రాంతంలో ఉన్న చెట్లన్నీ యేసయ్యను చూడడానికి వచ్చాయట. వంతుల వారీగా విడతల వారీగా ఒక్కొక్క చెట్టు రావడం, యేసు ప్రభు మీద అలా కొమ్మలు ఊపడం, పువ్వులు చల్లడం, వాటికున్న సువాసన వెదజల్లడం, వాటికున్న కొమ్మలకున్న రెమ్మలు పువ్వులు చల్లడం వెళ్తున్నాయి. ఒక్కొక్క చెట్టు రావడం చల్లడం వెళ్తున్నాయి. చివరికి ఈ కిస్మిస్ చెట్టు ఒక్కటే ఉంది అక్కడ. అన్ని చెట్లు అయిపోయి ఇంకెవరు రావట్లేదు ఏంటని యేసు ప్రభు ఆ కిస్మిస్ చెట్టును చూశాడంట. పాపం దీనంగా నుంచో ఉంటే యేసు ప్రభు అన్నారంట, ఎల్రా ఎల్రా, నేను రాలేదేంటి, నేను పేద అని నిరుపేద, ఏం దూరం నుంచున్నా, వాళ్ళకిలాగా ఊపడానికి నాకు కొమ్మలు లేవు, రాల్చడానికి పువ్వులు లేవు, వెదజల్లడానికి సువాసన లేదు, నిరుపేద, నా పేద బతుకు, నా దరిద్ర బతుకు ఏదో బతుకుతున్నాను అందట. వెంటనే యేసు ప్రభు తప్పు అట్లా అనుకుంటా అని అప్పటి వరకు ఆయన మీద వేస్తున్నారే వాటన్నింటిని తీసి ఆ చెట్టుకు అలంకరించాడు.
అయ్యా, మీరు ఎంతో అనుభవజ్ఞులైన దైవజనులు, చాలా మృదు స్వభావి. అలాంటి మీరు ఇలా వాక్యాన్ని వక్రీకరించడం నాకు నచ్చలేదు సార్. అసలు మీరు చెప్పిన ఆ పెట్ట కథకి లూకాసువార్త రెండవ అధ్యాయంలో ఉన్న వాక్య భాగానికి ఏమైనా సంబంధం ఉందా? మీరు దైవజనుని స్థానంలో ఉన్నారు. మీ నోటి నుండి ఏ మాట వస్తే ఆ మాట అంగీకరించడానికి సంఘం ఉంది. అలాంటి సంఘాన్ని ఇలాంటి వాక్య విరుద్ధమైన బోధతో మోసం చేయడం భావ్యం కాదు. దీనికే కదా అన్యులు మనల్ని అపహేళన చేస్తున్నారు. మిమ్మును బట్టియే కదా అన్యజనుల్లో దేవుని నామం దూషించబడుతుంది అని వాక్యం చెప్తుంది సార్. ఇది అర్థం చేసుకుని మీ బోధన సరిచేసుకుంటారని నా ప్రార్థన. మీ మనసును నొప్పిస్తే నన్ను క్షమించండి.